భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అయ్యప్ప ఆలయ కమిటీపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు ఉన్న కమిటీని రద్దు చేసి నూతన కమిటీని ఎన్నుకోవాలని కొందరు అయ్యప్పలు ధర్నా చేపట్టారు. తొమ్మిదేళ్లుగా ఉన్న కమిటీ అక్రమాలకు పాల్పడిందని వారు ఆరోపించారు. ఆలయానికి సంబంధించిన నాలుగు గుంటల భూమిని విక్రయించడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆలయ నిర్మాణానికి సంబంధించిన దాతల వివరాలు, ఆదాయ వివరాలు బహిర్గతం చేయడం లేదంటూ మండిపడ్డారు. నాలుగు నెలల క్రితమే కమిటీని రద్దు చేయాలని ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ వారు ఆరోపించారు. ఇక కొత్త కమిటీని ఎన్నుకోవడంతో పాటు ఆలయ ఆదాయాలు, ఖర్చుల వివరాలను బహిర్గతం చేయాలని అయ్యప్పలు డిమాండ్ చేస్తున్నారు.
నాలుగు నెలల నుంచి అయ్యప్ప స్వామి గుడి కొత్త కమిటీ వేయాలని పాత వారిని కోరడం జరిగింది. వారు గత నాలుగు నెలల నుంచి కాలయాపన చేస్తూ ఒక ఏడుగురు పేరు మీద వాళ్ళు సొంతంగా ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. మరి ఎవరిని అడగకుండా, ఒక మీటింగ్ పెట్టుకోకుండా, కొత్త కమిటీ వేయకోకుండా ట్రస్ట్ అనేది ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా పాత కమిటీ వాళ్ళకి మేము అందరికీ నోటీసులు ఇచ్చాము. నోటీసులు ఇచ్చి చెప్పినా కూడా చేయని పక్షంలో స్వాములందరం కలిసి ఒక ఇరవై మందితో ఒక కమిటీ ఫామ్ చేసుకున్నాము. ఫామ్ చేసుకొని కొత్తగూడెం రిజిస్ట్రేషన్ ఆఫీసర్ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకొని నెంబర్ తెచ్చుకొని నిన్న ఉదయం తెచ్చి పెడితే.
నిర్మల్.